జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏంటనేది ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు తెలిసిపోతుంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకు కానీ స్పష్టంగా అర్థమైపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పరిపాలించారు. సింగిల్గా పరిపాలించారు. ఏ అయితే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు నైంటీ నైన్ పర్సెంట్ ప్రజలకు అందించారు. మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా అకౌంట్లో పడే విధంగా పథకాలు అందించారు. అదేవిధంగా రాష్ట్రంలో ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పథకాలు అందుకోలేని వాళ్ళు అంటూ ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరికి అందించే విధంగా అందించారు. ఏది కులం మత భేదం లేకుండా, పార్టీకి సంబంధం లేకుండా, అసలు కుల మత భేదమో పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అందించారు. అదేవిధంగా ఇల్లులు కానివ్వండి, పథకాలు ఇవ్వాలండి, పథకాలు కానివ్వండి, అన్నీ అసలు అద్భుతం అంటే అద్భుతం అందించారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే బాగుండేది అని బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా రైతులు, అదే వ్యాపారస్తులు, అన్ని వర్గ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుని గుర్తు తెచ్చుకునే విధంగా ఇప్పుడైతే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కూటమి నాయకుల్ని ఇంత గట్టిగా, ఎంత బలంగా తయారవడానికి కారణం కానీ జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని మనము సింగిల్గా ఏమి చేయలేము. టీడీపీ పార్టీ సింగిల్గా ఏం చేయలేదు, జనసేన పార్టీ సింగిల్గా ఏం చేయలేదు, బీజేపీ పార్టీ సింగిల్గా ఏం చేయలేము. ఖచ్చితంగా మనం ముగ్గురం కలవాలా, ముగ్గురం కలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడియగలము. అది కానీ చాలా కష్టం. అయినా కానీ మనం కూటమిగా ఏర్పడి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలా. ఓడి ఓడించకపోతే మన T D P party, Janasena party, B J P party ఆంధ్రప్రదేశ్లో ఉండదు అనే విధంగా తయారయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి కూటమి ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. ఓడిపోయారు. ఓడించిన తర్వాత కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పరిపాలన, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు సింగిల్గా అందించిన పరిపాలన మూడు పార్టీలు కలిసి అందించలేకపోతుందంటే ఎంత దారుణమో చూడండి. పైపెచ్చు గత ఎనిమిది నెలల నుంచి చూస్తున్నాం మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇప్పుడు ఎనిమిది నెలల ఎనిమిది నెలల కూటమి కూటమిలో ఉన్న ప్రభుత్వ పరిపాలన చూడండి మీరు. ఏడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఎక్కువ శాతం గుర్తు తెచ్చుకుంటున్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారే ఉంటే బాగుండేది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మాకు అన్ని పథకాలు అందించారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అయ్యేది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే కంపెనీలు వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే జిఎస్టీ గ్రోత్ పెరిగింది, అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి గారే బాగున్నది ఇప్పుడు అని రాష్ట్ర ప్రజలు కానీ కోరుకుంటున్నారు. గతంలో ఏదైతే కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఏదైతే ఆ వైసీపీ పార్టీ మీద విమర్శలు చేశాయో ఆ విమర్శలన్నీ కొత్త ఫేక్ విమర్శలని ఇప్పుడు ప్రజలకి స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే గతంలో మద్యం నాణ్యమైన మద్యం లేదన్నారు. మేము నాణ్యమైన మంద్యం మద్యం అందిస్తాం. కానీ ఇప్పుడు జరుగుతుంది నాణ్యమైన మద్యం లేదు, తక్కువ ధరకే అందిస్తామన్నారు, తక్కువ ధరకు అందించేది లేదు. తర్వాత ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక ఇప్పటికీ అందించలేదు. కానీ గతంలో ఏదైతే వైసీపీ పార్టీని తీవ్రస్థాయిలో అంటే తీవ్రస్థాయిలో విమర్శించారే కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విమర్శల్ని కొనసాగించారే దాన్ని దాన్ని కట్టడి చేసి ఉచిత ఇసుక ఇస్తామన్నది ఉచిత ఇసుక కానివ్వండి, ఉన్నతమైన ఉన్నతమైన విద్య అందిస్తాం కానీ ఉన్నత విద్య విద్య అందించడంలో కానివ్వండి, ఆరోగ్యశ్రీ ఏదైతే హాస్పిటల్ ఆరోగ్యశ్రీ అందించడంలో కానివ్వండి, మొత్తానికి విఫలమైన అంటే మొత్తానికి ఫెయిల్ అయిపోయారనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏకంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు అది ఇరవై మూడు లాస్ట్ దాకా అది జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఆ పరిపాలనే మాకు కావాలా, జగన్మోహన్ రెడ్డి గారు కా జగన్మోహన్ రెడ్డి గారే కావాలనే విధంగా రాష్ట్ర ప్రజలైతే కోరుకుంటున్నారు అన్నట్టే స్పష్టంగా అర్థం. ఎందుకంటే ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు చెప్పిందో హామీలు నెరవేర్చలేకపోవడం, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకి జనాలు కొంచెం వ్యతిరేకత మొదలైందనే చెప్పుకోవచ్చు.